జై NTR! జై జై NTR! జై జై NTR! జై NTR! జై NTR!
Daggubati!
Down down!
Daggubati!
Down down! Down down!
NTR పై అనుచిత వ్యాఖ్యలు చేసిన దగ్గుబాటి!
Down down!
దగ్గుబాటిని వెంటనే! దగ్గుబాటి ప్రసాద్ వెంటనే!
అరెస్ట్ చేయాలి!
దగ్గుబాటి ప్రసాద్ వెంటనే!
అరెస్ట్ చేయాలి!
దగ్గుబాటి ప్రసాద్ వెంటనే!
అరెస్ట్ చేయాలి!
దగ్గుబాటి ఎమ్మెల్యే గారు వెంటనే దగ్గుబాటి ప్రసాద్ గారు వెంటనే
సస్పెండ్ చేయాలి! సస్పెండ్ చేయాలి!
విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారి మనవడు జూనియర్ NTR ఈరోజు మనం ప్రపంచవ్యాప్తంగా అతని యొక్క నటనకి మంత్రముగ్ధులైనటువంటి విషయాన్ని మనం అందరూ గమనిస్తూనే ఉన్నాం. తన నటనలో తన యొక్క నటనా స్ఫూర్తిని, నటనతో ఈరోజు ప్రపంచాన్నే ట్రిపుల్ ఆర్తో అయితేనేమి, ఇప్పుడు నిన్న మొన్న రిలీజ్ అయినటువంటి వార్ 2 సినిమాతో అయితేనేమి, బాలీవుడ్, హాలీవుడ్, టాలీవుడ్ అన్ని చోట్ల కూడా తన యాక్టింగ్తో మైమర్పించేసి కోట్లాది మంది అభిమానులు సంబంధించినటువంటి తారక రామారావు గురించి మనం ఈరోజు ఒకసారి మాట్లాడుకోవాల్సిన విషయం ఎంతైనా ఉంది. మేము తారక అభిమానులుగా గత 20 సంవత్సరాలుగా తారక ప్రతి సినిమా విషయం అయితేనేమి, తన జన్మదిన విషయం అయితేనేమి, మేము అనేక వేడుకలని ఈరోజు Kalyandurgamలో నిర్వహిస్తూ ఉంటాము. తన పైన ఉన్నటువంటి అభిమానాన్ని నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి అభిమానులందరూ కలిసి ఎల్లవేళలా నిరూపించుకుంటూ ఉంటాము. NTR గారు సినీ రంగంలో నెంబర్ 1 స్థానాన్ని అతి తక్కువ వయసులోనే, అతి తక్కువ టైంలోనే చేరుకోవడాన్ని మేము చాలా హర్షించదగ్గ విషయము. ఎందుకంటే మనము గత సీనియర్ NTR సినీ రంగం ప్రవేశించిన తర్వాత సినీ రంగంలో ఉన్నటువంటి పెద్దలందరి తర్వాత ఒకసారి గమనించినట్లయితే అతి తక్కువ కాలంలో, అతి చిన్న వయసులో సినీ రంగంలో మొట్టమొదటి స్థానాన్ని చేజిక్కించినటువంటి ఏకైక నటుడు నందమూరి తారక రామారావు గారు, జూనియర్ NTR గారు. ఎందుకంటే తన నటనా సామర్థ్యంతో ఈరోజు ఏ సినిమా, ఏ రంగంలో అయినా రాణించే శక్తి సామర్థ్యాన్ని ఈరోజు తను సొంతం చేసుకున్నాడు. నటన విషయానికి వస్తే సినిమాలో ఏ క్యారెక్టర్ అయినా జీవించిపోయి నటనకే వన్నె తెచ్చే విధంగా ఈరోజు ఏ సినిమాలో చూసినటువంటి మనకు అర్థమవుతా ఉంది తన నటన గురించి. ప్రజలందరూ కూడా ఎంతో హర్షం వ్యక్తం చేస్తూ మరొక్కసారి తారక రామారావుని చూసినట్టుగా ఈరోజు జూనియర్ NTRని చూస్తున్నారు ప్రజలందరూ కూడా. అలాంటి తారక రామారావు ప్రపంచంలోనే ఒక గొప్ప నటుడుగా పేరు పొందినటువంటి నందమూరి తారక రామారావు గారి పైన మొన్న 3 రోజుల క్రితం అనంతపురం శాసనసభ్యులు దగ్గుపాటి ప్రసాద్ గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే ఇంతవరకు విమర్శలకి సాగు ఇవ్వకుండా, రాజకీయాలకు సంబంధం లేకుండా ఉన్నటువంటి రంగంలో తన స్థానాన్ని తను నిలబెట్టుకుంటూ ఒంటి చేత్తో తన్ను తను నిరూపించుకుంటూ ప్రజల మన్ననలను పొంది ఈరోజు కోట్లాది మంది అభిమానులు సంపాదించుకున్నటువంటి నందమూరి తారక రామారావు గారిని విమర్శించడానికి నీకు అర్హత ఏ అర్హత ఉందని చెప్పి నేను శాసనసభ్యులు దగ్గుపాటి ప్రసాద్ గారిని నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా, ఏ రంగానికి సంబంధం లేకుండా ప్రస్తుతం తన రంగంలో తను నిరూపించుకుని తన స్థానాన్ని తను నిలబెట్టుకుని ప్రజల మన్ననలు పొందినటువంటి NTRని విమర్శించడానికి తను ఎవరిని ఇబ్బంది పెట్టాడు, ఎవరి గురించి మాట్లాడాడు, ఎక్కడ ఏం చేయదలిచాడు? ఈరోజు కోట్లాది మంది అభిమానులు సమయం పాటిస్తున్నారన్నా కూడా, క్రమశిక్షణతో ఉన్నారన్నా కూడా కేవలం కారణం NTR యొక్క ఆ మాటలు. అతను ప్రతి ఫంక్షన్లోనూ ప్రతి కార్యక్రమంలోనూ తన అభిమానులకు ఇచ్చే సందేశాలు, ఎన్నో సందేశాలు ఈరోజు అభిమానులందరూ కూడా అలాగే పాటిస్తున్నారు. దయచేసి మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈరోజు పత్రికా ముఖంగా కావచ్చు, సోషల్ మీడియా ద్వారా కావచ్చు, దగ్గుపాటి ప్రసాదే కాదు, రాబో రోజుల్లో ఏ ఒక్కరైనా సరే, రాజకీయ నాయకుడైనా సరే, వాళ్ళు ఎవరైనా కావచ్చు, అనుచిత వ్యాఖ్యలే కాదు, ఏ విధమైనటువంటి అనుచితమైనటువంటి చర్యలు ఏదైనా చేసినా మాట్లాడినా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. ఎందుకంటే నందమూరి తారక రామ అభిమానుల గురించి చాలామంది అభిమానాన్ని మాత్రమే చూస్తున్నారు. అభిమానులు నందమూరి తారక రామారావు అభిమానులు వాళ్ళ నిర్ణయం తీసుకుంటే ఎంత దూరమైనా వెళ్ళగలరు. రాబో రోజుల్లో తారక రామ అభిమానులు చేపట్టబోయే అనేక కార్యక్రమాలు మీరే చూస్తారు. దయచేసి అందరికీ NTR పైన తప్పుడు ప్రచారం చేయదలుచుకున్న వారికి, NTR పైన అనుచిత వ్యాఖ్యలు చేయదలుచుకున్న వారికి హెచ్చరికగా చెప్తున్నాం. ఈరోజు NTR Kalyandurgam నుంచి NTR అభిమానులుగా కోట్లాది మంది అభిమానులు ఉన్నటువంటి తారక రామారావు వెంట్రుకు కూడా కదలదు ఎవరు ఎన్ని వ్యాఖ్యలు చేసినా. కానీ సమాజంలో మనకు ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మమ్మల్ని అందరినీ ఎంతగానో బాధించింది. తెలుగుదేశం పార్టీలో నందమూరి తారక రామారావు ఏ ఒక్క మాట అయితే చెప్పాడో, నా కట్ట కాలేంత వరకు నేను తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతానని చెప్పి ఏ మాటకైతే కట్టుబడి ఉన్నారో, ఈరోజు అభిమానులు అయితేనేమి, తెలుగుదేశం పార్టీలో నాయకులు అయితేనేమి, NTR గారిని ఒక ప్రాణ ప్రాణంగా చూస్తున్న సమయంలో ఇలాంటి వ్యాఖ్యలు చాలా బాధించాయి. దయచేసి మునుముందు ఎవరు కూడా ఇట్లాంటి సాహసం చేయొద్దండి అని హెచ్చరిస్తున్నాము. దయచేసి ఇట్లాంటి పనికిమాలిన సాహసానికి మీరు ముందడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని చెప్పేసి గట్టిగా హెచ్చరిస్తున్నాం. నందమూరి NTR కు ఏ ఒక్క నిర్ణయం తీసుకున్నా ఆయన పిలుపుకు ప్రభంజనంలా కదిలొచ్చే ఈ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ దేశవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ దయచేసి చిన్నగా ఏదో సినీ నటుడుగా కేవలం మాత్రమే మీరు ఆలోచించొద్దండి నందమూరి తారక రామారావుని. అతను ఒక శక్తి, రాబో రోజుల్లో తన నటనతో ప్రపంచాన్నే శాసించబోతున్నాడు. దయచేసి దీన్ని హెచ్చరిక భావించండి చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ జై NTR.
జై NTR, జై NTR.
ఈరోజు ఇక్కడ కలిసేదానికి ముఖ్య ఉద్దేశం ఏమనగా, దగ్గుబాటి ప్రసాద్ గారు చాలా చిల్లరగా, అవేకంగా, ఆలోచన లేకున్నట్ల NTR గారి గురించి తప్పుడు మాట మాట్లాడినాడు. కాబట్టి ఆయనకి మీడియా పూర్వంగా చెప్పుకోవాల్సింది ఏమనగా, నువ్వు ఎక్కడున్నా ఎంటపడి నువ్వున్న అడ్రస్కి వచ్చి నీకేం కావాలితే అది చేసేదానికి సిద్ధంగా ఉన్నా. నువ్వు బహిరంగంగా వచ్చి మీడియా రూపంగా వచ్చి నువ్వు క్షమాపణ చెప్పలేదనుకో, నీ వెంటపడి ఖచ్చితంగా అంటే నీ ఉన్న చుట్టూ ఉన్న ఎంతమంది అన్నా పెట్టుకో, నిన్నంటూ వదిలేది ఉండదు. నువ్వు మాత్రము మా NTR ఫ్యాన్స్కి క్షమాపణ చెప్పాలా, అన్నగారిని నువ్వు వేడుకోవాలని ఈ సమాముపూర్వకంగా చెప్పుకుంటున్నాను.
జై NTR, జై NTR,
జై NTR,
ఖబర్దార్ దగ్గుబాటి ప్రసాద్ గారు, మీరు ఉన్నత పదవుల్లో ఉన్నారు. ఇట్లాంటి మాటలు మాట్లాడినందుకు మీరు చిన్నవాడైన NTR గారికి క్షమాపణ చెప్పాల్సిందే, మీరు చెప్పుకోవాల్సింది తప్పదని ఈ సమాపూర్వకంగా చెప్పుకుంటున్నాను.
జై NTR, జై NTR,
జై జై NTR, జై జై NTR, జై జై తారక్, జై జై తారక్, తారక్ బాబు, తారక్ బాబు.
జై తారక్, బాబులకే బాబు, బాబులకే బాబు,
ఈరోజు చాలా బాధాకరంగా ఉంది. మా అన్న నందమూరి తారక రామారావు గురించి అనుచిత వ్యాఖ్యలు, అసభ్యకరమైన వ్యాఖ్యలు ఎలా పడితే అలా మాట్లాడారు. అసలు మా అన్న ఏ రాజకీయ పరంగా కానీ, ఇంకో విధంగా కానీ, ఇంకో విధంగా కానీ ఎవరి విషయాల్లోనూ తలదూర్చుకోకుండా వ్యక్తి గురించి ఇలా అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరంగా ఉంది. ఆయన అనుకున్నాడేమో మా NTR ఫ్యాన్స్ లేకున్నట్లు గెలిచినాడేమో అని అనుకుంటున్నాడేమో. ఆయన గెలుపు వెనుకున్న మా NTR ఫ్యాన్స్ ఖచ్చితంగా హస్తం ఉంటుంది. ఇది గమనించుకొని అతని మాటలు, అతను ఆయన మద్యం మత్తులో ఏదేదో మాట్లాడినట్టున్నాడు. దయచేసి మేము కోరుతున్నది ఒకటే, మీరేదో నాలుగు గోడల మధ్య వచ్చి మాట్లాడి NTR క్షమాపణలు చెప్పినంత మాత్రాన NTR ఫ్యాన్స్ అయితే ఊరినే ఉండేటట్లు లేరు. ఎందుకంటే మేము చెప్పాలి తెలుసుకునేది ఏంటంటే, బహిరంగంగా వచ్చి మీరు NTR క్షమాపణలు చెప్పాలని మేము వేడుకుంటున్నాం. దగ్గుబాటి ప్రసాద్ గారు, మీకు ఒకటే విధంగా చెప్తున్నాం, NTR ఫ్యాన్స్ నుంచి, Kalyandurgam NTR ఫ్యాన్స్ నుంచి, మా అన్న ఏ రాజకీయ పరంగా కానీ, ఇంకో విధంగా కానీ, ఇంకో విధంగా కానీ ఎప్పుడు ఏ వ్యక్తిని దూషించరు, దూషించరు కూడా. ఎందుకంటే ఆయనను అనుసరించి చాలా మంది కోట్ల అభిమానులు ఆయనను అనుసరించి ఆయన ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఆయన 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 విధానాల్లో నడుచుకుంటూ పోతున్నారు. దయచేసి చెప్తున్నాం, అలాంటి వ్యక్తి గురించి మీరు అనుచిత వ్యాఖ్యలు చేసి ఈ ఎమ్మెల్యేకే కాదు అందరికీ చెప్తున్నాం, దయచేసి చెప్తున్నాం, ఇలాంటి వ్యాఖ్యలు ఎప్పటికీ చేయొద్దండి. దయచేసి చెప్తున్నాం, మీరు బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్పాలని మేము అనుకుంటున్నాం. అంతవరకు మా NTR అభిమానులను మీరు ఆపుతారు అనుకోవడం మీ భ్రమ. మీరు చెప్పేంత వరకు అయితే ఈ నిరసనలు ఇలాంటివన్నీ కొనసాగుతూనే ఉంటాయి.
మా అన్న యంగ్ టైగర్ NTR గురించి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారు దగ్గుబాటి ప్రసాద్ గారు, ఆయన పేరు కూడా మాకు ఊహ లేదు.
ఆయన పేరు కూడా తెలియదు మనకి.
రాజకీయాలకు దూరంగా ఉన్న NTR ఎందుకు ఇంత టార్గెట్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. దాదాపు 2 రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం, అంటే క్షమాపణ చెప్తాడని. కానీ ఆయన బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్పలేదు. ఏదో వీడియో రిలీజ్ చేశాడు, అది నాది కాదు, ఎవరో అపోజిట్ వాళ్ళు ఏందో చేశారు, నాది కాదని చెప్పేసి సారీ చెప్తున్నాడు. సారీ చెప్తున్నాడు అంటేనే దాన్ని అర్థం చేసుకోవచ్చు మనం, ఆయనే ఖచ్చితంగా మాట్లాడాడని. కాబట్టి ఖచ్చితంగా ఆయన బహిరంగంగా మీడియా ముఖంగా ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలని మేము Kalyandurgam నుంచి ఫ్యాన్స్ అసోసియేషన్ నుంచి మేము మాట్లాడుతున్నాము. ఖచ్చితంగా 2 రోజులు టైం అయితే ఇస్తున్నాము. ఈ 2 రోజుల్లో క్షమాపణ చెప్పుకుంటే ఖచ్చితంగా తీవ్ర పరిణామాలు అయితే ఎదుర్కొంటారని ఈ సమావేశం తరఫున మేము మాట్లాడుతున్నాం.
జై NTR, జై NTR,
జై NTR, జై జై NTR.
జై NTR.
ఈ రోజు విజయవాడలో ఫ్యాన్స్ అసోసియేషన్ మాట్లాడుతున్నారు. సో ఆ సమావేశం తర్వాత వాళ్ళు ఏమైతే చెప్తారో దాన్ని బట్టి మేము ముందుకు వెళ్ళాలని నిశ్చయించుకున్నాము. ఈ రోజు అయితే వాళ్ళ ఇంట్లో అనుకోకుండా వాళ్ళ నందమూరి ఫ్యామిలీకి సంబంధించి ఒక ఆమె చనిపోయింది. సో అందుకోసం మేము నిరసన కార్యక్రమాలు ఇప్పటితో ముగిస్తున్నాము. ఏవైతే వాళ్ళు డిసైడ్ అవుతారో విజయవాడలో ఈ రోజు, దాన్ని బట్టి మేము ముందుకు ఏం చేయాలనేది డిసైడ్ అవుతాం.
ఆయన బహిరంగ క్షమాపణ చెప్పకపోతే వచ్చి వాలంటీర్ ముట్టడిస్తాం. ఖచ్చితంగా అతను క్షమాపణ చెప్పాలా. జై NTR.
జై NTR, జై జై NTR.
జై NTR.
జై జై NTR.
NTR అన్నని ఎప్పుడైనా ఎవరైనా కించపరిచే విధంగా మాట్లాడితే పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయి. చాలా విమర్శలు ఎదుర్కోవాల్సిన పని ఉంది. జై NTR.